అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. చాలామంది కూడా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి చాలా ఇష్టమైంది ఏంటి, పులిహోర అన్నం, పాయసం అన్నం ఇష్టం. ఈరోజు మనం పాయసం అన్నంలోకి ఏమేమి ఐటమ్స్ కావాలో చూద్దాం. నేనైతే ఒక గ్లాసు రైస్ని అయితే పోస్తున్నానండి. ఇవి కడిగి నానబెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత నేను అదే కప్పులోకి హాఫ్ పెసరపప్పు అయితే తీసుకుంటున్నానండి. సో ఈ పెసరపప్పు వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. దీంట్లో కావాల్సిన పదార్థాలు కొంచెం బెల్లం, డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యి. ఇంతేనండి. చాలా సింపుల్ మెథడ్లో మీకు నేను చేసి చూపించడం అయితే జరుగుతుంది. అయితే పెసరపప్పు వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని కొంచెం ఉడకనిద్దాం. ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చేద్దాం. అయితే ఒక కప్పు ఇందులో మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నామండి. ఇప్పుడు కొంచెం ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత రైస్ వేసుకుందాము. తర్వాత 1 by 1 process అయితే చేసుకుందాం. ఈలోపు మనము బెల్లాన్ని అయితే నీళ్ళల్లో వేసుకుందాం. ఇలా ఈ గిన్నెలో వేసుకుందాం. కొంచెం వాటర్ అయితే పోసుకుందాము. అంతేనండి. మనకి ఇటు రైస్ ఉడికేలోపు ఇటు బెల్లం పాకం కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే పప్పు ఇలా పట్టుకుంటే మనకి ఉడికిపోయింది కదా, చూడండి. ఇలా పట్టుకుంటే కొంచెం ఉడికింది కదా, ఇంతకంటే ఎక్కువ ఉడకొద్దు. ఇప్పుడైతే ఇందులో మనం బియ్యం వేసుకుందాం. కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాం. అయితే మనము ఒక గ్లాసు బియ్యానికి ఇందులో మనము 1, 2, 3, ఆల్రెడీ ఒక గ్లాసు, 4 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతాయండి. బెల్లం కూడా ఉడుకుతుంది. బెల్లం పాకాన్ని అయితే బాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత మనం వడపోసుకొని మాత్రమే పాయసంలో వేసుకోవాలి. ఎందుకంటే సన్నటి ఇసుక అది ఉంటే కూడా తినడానికి డిస్టర్బ్ అయిపోద్ది. అట్లా అమ్మవారికి ఎప్పుడు కూడా నైవేద్యాన్ని అలా పెట్టకూడదు. ఇదైతే చూశారు కదా, ఇలా కలిపేసుకున్నానండి రైస్ అయితే. ఒకవైపు మనకి పాకం ఉడుకుతుంది, ఒకవైపు రైస్ కూడా అయింది. ఇప్పుడైతే మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ వచ్చినా పర్లేదు, మనకు అన్నం మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకుందాము డ్రై ఫ్రూట్స్కి వేయడానికి. బాదాం పప్పు, జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుందాం. అదే వేడికైతే సరిపోతుంది. ఇవన్నీ రెడీ అయిపోయింది. మనకి ఒక 2-3 విజిల్స్ వచ్చేస్తే ప్రాసెస్ అంతా అయిపోయినట్టే.
ఇప్పుడైతే మనం కుక్కర్ అయితే తీద్దాము. చూసారు కదా, ఇలా అయితే అయింది. దీన్ని ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, చాలా చక్కగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏమేమి వేస్తున్నాం అంటే, ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న బెల్లం పాకాన్ని అయితే వడపోసుకుందామండి. నేను మెయిన్ ఉడకబెట్టడానికి చాలామంది బెల్లం డైరెక్ట్గా వేస్తూ ఉంటారు, అందులో ఇసుకుంటుంది కదా, నేనైతే వడపోసి పోస్తున్నాను చూడండి. ఎందుకంటే ఏదన్నా ఇసుక ఏదన్నా ఉన్నా కానీ మనకు అగో చూడండి నలకలు ఎన్ని ఉన్నాయో, సన్న సన్న నలకలు, ఇవన్నీ కూడా మన కడుపులోకి పోతాయి కాబట్టి నేను వడపోసి అయితే పోసుకున్నాను. వేసుకున్న తర్వాత కలుపుకుందాం ఒకసారి. మనకు చూడండి కరెక్ట్గా వచ్చింది కూడా ఉడికే విధానం కూడా. కొంచెం ఇలాచి దంచేసుకుందాము. బెల్లం పాకంలో వేస్తే ఏంటంటే అంత టేస్ట్ వస్తుంది, కాకపోతే ఏంటంటే నలకలు అవన్నీ ఉంటాయి, డైరెక్ట్ వేయలేము కాబట్టి మనం ఇలా విడిగా దంచుకొని ఇందులో వేసుకుంటే పాయసానికి అంతా కూడా పడుతుంది. చూసారు కదండి, చాలా చక్కగా అయితే పాయసం అయింది. కొంచెం నెయ్యి అయితే వేసుకుందాము పాయసం పైన. కొంచెం నెయ్యి అయితే వేసాను, అయింది. దీనిపైన మనం కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. అంతేనండి, వేడి వేడిగా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అయితే రెడీ అయింది. మనం ఇప్పుడు దీన్ని అమ్మవారి ముందు కూడా పెట్టేసుకుందాం. ఈరోజు మన ఇంట్లో వరలక్ష్మి వ్రతానికి నేను చేసిన అమ్మవారికి అయితే పాయసం ఇదేనండి.
వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళందరికీ మరోసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు పాయసాన్ని ఇలా ప్రిపేర్ చేశాను. కాబట్టి చక్కగా అమ్మవారికి వేడివేడిగా అరిటాకులో పెట్టేసి తులసికోట ముందు లక్ష్మీదేవికి అయితే పెట్టాలనుకుంటున్నానండి. వెళ్దాం పదండి, మా కృష్ణుడిని చూపిస్తాను. నాకు చాలా ఇష్టమైన ప్లేస్, అక్కడ కూర్చుంటాను కూడా కాసేపు ఈవినింగ్ టైం. మనమైతే అక్కడికి.
ఈ వరలక్ష్మి వ్రతానికైతే నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యం చేసింది. సో చల్లమన్నం అని కూడా అంటారు. ఇది చేసుకునే ప్రాసెస్ అయితే చాలా ఈజీ, మరొకసారి చెప్తాను. మనకి చిన్న కప్పు పెసరపప్పు తీసుకుంటే అదే కప్పుతోని 2 కప్పుల బియ్యాన్ని తీసుకొని ముందైతే కడిగి పెట్టుకొని పెసరపప్పు ఒక 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత దాంట్లో రైస్ వేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకుంటే మనం ఈలోపు బెల్లం కావాల్సినంత బెల్లం, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు, కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కావాల్సినంత బెల్లాన్ని తీసుకొని ఒక పక్కకైతే ఉడకబెట్టుకోవాలి వాటర్ పోసి. మళ్ళీ మనకి డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ కూడా వేయించి పక్కకు పెట్టుకోవాలి. ఏదైతే బెల్లము పానకం మనకు ఉడుకుతుందో అది దాన్ని మనం వడపోసుకోవాలి, గుర్తుంచుకోండి. ఇప్పుడు బెల్లంలో కొంతమందికి పిన్నులు రావడము, గడ్డి రావడము, రాళ్ళు రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. మనము టేస్టీగా ఉందని చెప్పి పాయసం అంటే జారమింగేస్తుంటే కడుపులో పోతే ఏదైనా జరగవచ్చు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్లం పాకాన్ని ఉడకబెట్టుకొని దాన్ని వడపోసుకొని మాత్రమే డైరెక్ట్ మనకి ఉడికిన పెసరపప్పు అన్నంలో పోసుకొని బాగా కలుపుకొని ఇలాచి కూడా అప్పుడే దంచేసుకొని దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత దగ్గరికి అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని మనము అమ్మవారికి ఇలా సర్వ్ చేసుకొని అమ్మవారికి పెట్టుకుంటే ఎంతో పుణ్యం. మనమైతే ఇప్పుడు తులసి కోట దగ్గరికి వెళ్ళే ముందు మాత్రం కొంచెం నెయ్యి వేసుకుందాము. అంతేనండి, మనమైతే తులసి కోట దగ్గరికి వెళ్దాం పదండి. అయితే మనం తులసమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడైతే మనం తులసమ్మ దగ్గరికి వచ్చాము. మనమైతే అమ్మవారికి ప్రసాదం అయితే చేసాము, ఇక్కడ పెడుతున్నాము చూడండి. నేను స్టూల్ కూడా కడుక్కొని దీనిపైన పసుపు కుంకుమ అన్నీ వేసానండి. నేనైతే అరిటాకులో ప్రసాదం పెట్టాను. మనకి సకల దేవతలు గోమాతను పూజిస్తే సకల దేవతలు ఉంటారంటారు కదా. నేనైతే తులసి కోట ముందు గోమాతను కూడా పెట్టాను. రాధా కృష్ణుడు గోపిక అంటే ఆవులు గోవులు ఎక్కువ ఎక్కడుంటాయి, కృష్ణుడి దగ్గరే ఉంటాయి కాబట్టి నేను చిన్న గోమాతను కూడా పెట్టాను. ప్రతిరోజు నేను పూలు పెట్టి అయితే దర్శనం చేసుకుంటూ ఉంటాను. ఈరోజు అయితే మా వరలక్ష్మి వ్రతం నాకు లేదు కాబట్టి నేను ఈ విధంగా పెట్టుకొని హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నాను. సో మీలో కూడా ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకోవట్లేదు, ఏం ఫీల్ అవ్వద్దండి. మనకు చేతనైనట్టుగా చేసుకొని పాయసమో ఏది మీకు ఏ చేతనైతే అది పెట్టుకుంటే మనకు ఆ హ్యాపీనే వేరు కదండి. నేనైతే ఈరోజు ఇది చేశాను. స్వామికి నైవేద్యం అయితే పెట్టాము. మనం కూడా కొంచెం టేస్ట్ చేద్దాము, ఎందుకంటే ఆకలేసింది, మార్నింగ్ నుండి అయితే ఏం తినలేదు. సో ఫాస్టింగ్లో ఉండి చేసాక కొంచెం ప్రసాదం తింటే కుదిరిపడుద్ది. అంటే దేవుడికి ఎక్కించిన తర్వాత తింటే ఏం కాదు. మనం అక్కడిదైతే తీయట్లేదు, ఇక్కడ నేను సపరేట్గా పెట్టుకున్నాను, అరిటాకులో పెట్టుకున్నానండి. చూద్దాం తిని. మనకి దేవుడి గుళ్ళల్లో పెడితే ఎలా ఉంటుందో పాయసం, బెల్లం పాయసం అలాగే ఉంది. కాకపోతే వాళ్ళు ఇంకొంచెము మెతుకులు మెతుకులుగా వండుతారు. మా ఇంట్లో ఏంటంటే మెతుకులు మెతుకులుగా వండితే తినరు. కొంచెం మనకు పాలు పోయకపోయినా పాలు పోసినంత టెక్స్చర్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి.